Welcome to Pramodha Vlogs. నేను మీ మోహన్ రావు ధవళేశ్వరపు. ఈరోజు అనగా ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన విజయనగరం బొండాడ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ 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 మహాగణపతి కామాక్షిదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవాలయం ఆరవ వార్షికోత్సవం సందర్భంగా మే ముప్పై ఒకటి జూన్ ఒకటి రెండు తేదీలలో అంగరంగ వైభవంగా జరుగు వార్షికోత్సవ కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాన్ని నూతన కమిటీ సభ్యులు మరియు భక్తులు కలిసి దేవాలయం ఆరవ వార్షికోత్సవ కరపత్రాన్ని విడుదల చేసి అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విశేషాలు మనం ఈ వీడియోలో చూద్దాం.
పేపర్ రిలీజ్ చేసే ముందు మన కమిటీ వారికి ఇక్కడ జరిగినటువంటి విషయాల కార్యక్రమాలు కొంతమందికి తెలియదు కాబట్టి మరొకసారి అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఈ యొక్క శ్రీ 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 మహాగణపతి కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామివారి దేవాలయ నూతన పాలక మండలిని ఎన్నుకోవడం జరిగింది. మన సంఘ పెద్దలు, కమిటీ సభ్యులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, పాలక మండలి, అలాగే కొంతమంది సంఘ ముఖ్య అతిథులతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ నాగుమల్ల వీరభద్రరావు గారి అధ్యక్షతన ఈ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో ముఖ్య సభ్యులుగా గౌరవ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే చైర్మన్గా నాగుమల్ల శ్రీనివాసరావు గారు, సహాయ కార్యదర్శిగా కాకినాడ రవికుమార్ గారు, ప్రధాన కార్యదర్శిగా కందికుప్ప శేఖర్ గారు, సహాయ కార్యదర్శిగా కోసూరు మోహన్ గారు, కోశాధికారిగా రాలి గౌతమ్ గారు, వీరు పాలక మండలిగా నిర్ణయించబడ్డది. అలాగే వారికి అనుగుణంగా వారి కమిటీలో కోసూరు వెంకట్రావు గారు, కందికుప్ప చిన్నబాబు గారు, పట్నాల భాస్కర్రావు గారు, అద్దాల అప్పలాచారి గారు, చమ్మాడ లక్ష్మణరావు గారు, పెరుమాల మణికంఠ గారు, పెరపాటి రామచంద్రరావు గారుగా వారి యొక్క మెంబర్లుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన వీధిలో ఉన్నటువంటి కామాక్షమ్మ దేవాలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సభ్యులు మనకి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి రామాయణం నానిపంతులు గారు, పల్లంట్ల నాగబాబు గారు, పెంటపాటి రామ్జీ గారు, వీరి ముగ్గురిని ప్రత్యేక ఆహ్వానితులుగా మనం ఎన్నుకోవడం జరిగింది. అలాగే సలహాకార సభ్యులుగా మాతో పాటు పది సంవత్సరాలు ప్రయాణం చేసి మాకు అన్ని విధాల అభివృద్ధికి తోడ్పడేటువంటి ప్రత్యేకమైన వ్యక్తులు సీనియర్లు చల్లపల్లి నాగాచారి, నాగమల్లి బంగారం గారు, కడల సత్యకామేష్ గారు, లక్కోజు బాబు గారు, తాళాబత్తుల శ్రీనివాసరావు గారు, కొమ్మోజు జనార్దన్ రావు గారు, లక్కోజు ఓంకారాచారి గారు, తాళాబత్తుల కృష్ణ గారు, కోసూరు శ్రీనివాసరావు గారు, పట్నాల రమేష్ గారు, కృష్ణ రమేష్ గారు, పాటోజు మధు గారు, మారోజు రామకోటి గారు. వీరు వీరిని సలహా సంఘ సభ్యులుగా నియమించడం జరిగింది. అలాగే అభివృద్ధి కమిటీ మాకు ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరాలతో మా కమిటీతో అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులు, మాకెంతో సేవా సహకారాలు అందించినటువంటి వ్యక్తులు చెల్లూరు బ్రహ్మాజీ గారు, వరద ఆనంద్ గారు, తమిళ నానాజీ గారు, మందరపు వాసు గారు, నూర శంకర్రావు గారు, పతి గోపాల్ గారు, కుప్పిలి ప్రకాష్ గారు, తాళాపట్ల గౌరీశ్వరరావు గారు, కాకినాడ వెంకటరమణమూర్తి గారు, పొద్దూరు ప్రసాద్ గారు, చెల్లూరు మణికంఠ గారు, రాపాక శివ గారు, పుట్ట రమేష్ గారు, కోసూరు సంతోష్ గారు, పూడి రాము గారు, అండలూరు తులసిరాము గారు, కాకినాడ కోటి గారు, కాశీ రవి గారు, మారోజు విజయ్ కుమార్ గారు, నల్లపాటి కుమార్ గారు, కట్టోజు మూర్తి గారు, కోసూరు గోపి గారు, తమలేశ్వర మోహన్ రావు గారు, చిత్తలూరు వెంకటేష్ గారు, మద్దుర్తి గణేష్ గారు, కోసూరు కృష్ణ గారు, తర్లాడ వెంకటేశ్వర గారు, ఇంద్రుడు శివ గారు. వీరంతా కూడా పాత కొత్త కలయికతో ఈ యొక్క అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఎంతోమంది ఉత్సాహవంతుల కుర్రాళ్ళు మేము కూడా అమ్మవారి సేవకి మేము కూడా మా వంతు సహకారం అందిస్తామనేసి ప్రత్యేకించి వచ్చి ఈ కమిటీలో జాయిన్ అయినటువంటి వ్యక్తులు. అలాగే ఇంకా ఎవరైనా అభివృద్ధి కమిటీలోకి రాదలుచుకున్న వాళ్ళు ఉన్నట్లయితే పేరు ఇచ్చినట్లయితే మేము పేరు నమోదు చేసుకుంటాం. అలాగే కామాక్షి మహిళా మండలి సభ్యులు మహాలక్ష్ములు అందరూ కూడా వీరి ఈ దేవాలయంలో ముఖ్య పాత్ర వీళ్ళంతా కూడా మన దేవాలయ ప్రతిష్ఠ దగ్గర నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని కమిటీ సభ్యుల్లో, మహిళా మండలి సభ్యుల్లో ముందున్నటువంటి మా మహిళా మండలి సీనియర్లు కాకినాడ సావిత్రమ్మ గారు, అలమండ పార్వతి గారు, మందరపు భవానీ గారు, అప్పరపత్తుల కృష్ణవేణి గారు, నాగమల్లి సత్యలక్ష్మి గారు, పట్నాల కుమార్ గారు, కందికుప్ప సునీత గారు, తాళాపట్ల అరుణ్ గారు, గరుగు శాంతి గారు, కుప్పిలి పద్మావతి గారు, వసన లక్ష్మి గారు, అప్పరపత్తుల జయలక్ష్మి గారు, మారోజు నాగమణి గారు, పెట్ల లక్ష్మి గారు, గుమ్మడాల సునీత గారు, బి పుణ్యవతి గారు. వీరంతా కూడా అభివృద్ధి కమిటీ సభ్యులుగా, కామాక్షి మహిళా మండలి సభ్యులుగా నిర్ణయించడం జరిగింది. అలాగే రేపు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు జరిగినటువంటి దేవాలయంలో జరిగిన కార్యక్రమానికి మీ అందరి యొక్క సేవా సహకారం ముప్పై ఒకటి ఒకటి రెండు ఈ మూడు రోజులు కూడా మంచి కార్యక్రమాలు తలపెడదామని సంకల్పంతో ఈ సంవత్సరం ఆరవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మనం. ఈ ఆరవ సంవత్సరం అద్భుతంగా జరిపించాలన్న సంకల్పంతో మన నూతన కమిటీ వారు ప్రత్యేకంగా తీర్మానం చేశారు. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని దిగ్విజయం జరిపిస్తారని ఆశిస్తూ, అలాగే మా పది సంవత్సరాల పాలక మండలికి పాలక మండలి వారిని మీరు ఎంతో సహాయ సహకారాలతో మా యొక్క ఈ పది సంవత్సరాలని ప్రయాణాన్ని చక్కగా మీ యొక్క ఆదరాభిమానాలతో మేము ప్రయాణం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కొత్త పాలక మండలి విషయంలో చిన్న కొంతమంది సంశయం ఉన్నది. ఈ పాలక మండలిని స్వచ్ఛందంగా మేము తప్పుకొని వాళ్ళని నియమించడం జరిగిందే తప్ప మమ్మల్ని ఎవరు కూడా మీరు తప్పుకుంటేనే మాట రాలేదు. మరొకసారి మీ అందరికీ దయించి చెప్తున్నాను, ఆ ఆలోచన మీరు పడక్కర్లేదు. పది సంవత్సరాలు చేసిన తర్వాత కొత్త వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉన్నది, ఇవ్వాలి. ఎప్పుడైనా సరే కుర్రవాళ్ళు చాలామంది ఉత్సాహంగా ఉండేటప్పుడు ఆ ఉత్సాహం మళ్ళీ పరిగెట్టాలి అంటే కొత్త వాళ్ళు రావాలి, వస్తేనే దానికి ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది. కాబట్టి అంచేత దయించి ఎవరు అపోహపడద్దు. అయినా కూడా మా పెద్దలు కొంతమంది వయసు రీత్యా కాస్త వాళ్ళకి వచ్చి పోవడానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వారిని గమనించి మేము తప్పుకోవడం జరిగింది. అయినా కూడా మా కమిటీ వారు, నూతన కమిటీ వారు నన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలలేదు. మళ్ళీ మాతో పాటు మీరు ప్రయాణం చేయవలసిందే అనేసి మళ్ళీ నాకు గౌరవ అధ్యక్షుడి బాధ్యతను మళ్ళీ అప్పచెప్పారు. ఆ కామాక్షమ్మ అనుగ్రహంతో నా శక్తి ఉన్నంత వరకు నేను సేవ చేసుకొని మీ అందరి యొక్క అభిమానాన్ని పొందాలని కోరుకుంటూ, అలాగే నూతన కమిటీ కూడా ప్రత్యేకంగా మీరందరూ కూడా మీ శక్తానుసారంగా సేవ చేస్తూ ఈ దేవాలయంలో ఒకే ఆలోచనతో వెళ్తున్నాం అందరూ కూడా. కేవలంగా దేవాలయ అభివృద్ధి తప్ప వేరే ఏమి జీతాలు తీసుకొని కానీ వేరే ఇంకో రకంగా ఆశించి కానీ ఏదీ చేయలేదు. కాబట్టే ఈ దేవాలయం ఎంత అభివృద్ధి చెందడానికి కూడా కారణం కూడా. ఎందుకంటే ఇందులో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా ఆ తల్లి మన్నించదు, వాళ్ళని ఆశించి ఆశీర్వదించాలని కూడా ఉండరు. అలాగే చేశాం కాబట్టి ఆ తల్లి అనుగ్రహం వల్ల ఇంతమంది ఇంత కమిటీ మంది మనిషి కూడి సమకూడి ఆ తల్లి సేవ చేసుకోవడం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమాలని దిగ్విజయంగా జరిపిస్తారనేసి, అలాగే మా ఆలయ చైర్మన్ గారి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులైనటువంటి సోమరాజు గారు చెప్పిన విధంగా పాత కొత్త కలయికతో సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మాకు నూతనంగా ఈ కొత్తగా బాధ్యతలు అప్పచెప్పారు. అయితే కొత్తగా అప్పచెప్పిన బాధ్యతలే కానీ ఇదివరకు నుంచి చేస్తున్న పనే కొత్తగా పదవి అనేది ఆమోదించి మమ్మల్ని ఈ రకంగా ఎన్నుకోవడం జరిగింది. ఇదివరకు మీ మహిళా మనులు, అభివృద్ధి కమిటీ సభ్యులు, సలహా సంఘ సభ్యులు అందరూ ఈ దేవాలయానికి అభివృద్ధిలో ఏ ఏ రకంగా సహాయ సహకారాలు అందించారో మా నూతన కమిటీకి కూడా మీ అందరూ కూడా అదే విధంగా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని గౌరవప్రదంగా నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా రేపు వచ్చే వార్షికోత్సవానికి సంబంధించి ఈరోజు కరపత్రం విడుదల చేయడానికి మన సభ్యులందరినీ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు నిర్వర్తించడానికి పెద్దలు నిర్ణయించడం జరిగింది. మనకి ముప్పై ఒకటి శనివారం నుంచి ఉదయం ఐదు గంటల నుంచి వేద పారాయణతో అమ్మవారి బోన విరాటకి పంచామృత అభిషేకాలతో సహా కార్యక్రమం మొదలవుతుంది. అయితే ఒకటవ తారీఖు నాడు విశేషంగా సాయంత్రం నాలుగు గంటలకి అష్టోత్తర కలస సహిత శ్రీ కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి గ్రామోత్సవం అనే ఒక నూతన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది మంది మహిళలు ముత్తైదులుగా అలంకరించుకొని పసుపు నీళ్ళలో కలిపి పసుపు అలంకరించుకొని మన గ్రామోత్సవంలో నూట ఎనిమిది బిందెలతో మనం సాయంత్రం నాలుగు గంటలకి మనం మనం గ్రామోత్సవం చేస్తాం. అదే బిందెల్ని ఆ రోజంతా కూడా ఇక్కడ దేవాలయంలో నూట ఎనిమిది బిందెల్ని ఉంచి అష్టదిగ్బంధనం చేసి మరుసటి రోజు ఉదయం ఆ ఎవరైతే ఆ బిందెలు తీసుకొచ్చారో వాళ్ళ చేతే అమ్మవారికి అభిషేకం కార్యక్రమం అనేది జరుగుతుంది. కంపల్సరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పి మహిళలందరినీ కోరుతున్నాను. మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వారికి అందరికీ ఈ విషయం తెలియజేసి నూట ఎనిమిది బిందెలనే కాకుండా ఇంకా ఎన్ని ఎంతమంది మహిళలు వచ్చినా సరే కూడా ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం జరగాలనేసి జరిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడూలాగే నూట ఎనిమిది చీరలతో అమ్మవారి అలంకార కార్యక్రమం అనేది జరుగుతుంది. అది ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. అమ్మవారికి ఎవరైనా సరే చీరలు అవి ఇవ్వాలనుకునే వాళ్ళు ముందుగా పేర్లు నమోదు చేసుకొని మన ఆలయ పూజారి గారి శివగారికి ఇస్తారని కోరుకుంటున్నాను. ఆఖరి రెండో రోజు నాడు అమ్మవారికి సువేష సువాసనలతో విశేషంగా కుంకుమార్చన, అదే రోజు మనకి మధ్యాహ్నం ఏమో అన్న సమారాధన కార్యక్రమం అనేది జరుగుతుంది. భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి సేవకి సేవ చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావుతారని కోరుకుంటున్నాను.
అలాగే ఈ నూట ఎనిమిది బిందెలు తెచ్చినప్పుడు సిద్ధార్థ్ గారు ఏ రకంగా చెప్పారంటే, బిందెకి పసుపుతో అలంకరించి పసుపు వేసి, వీలైతే వేపాకులు వేసి, బిందె మీద మీ పేరు మాత్రం తప్పనిసరిగా రాసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఇత్తడి బింది కానీ రాగి బింది కానీ అన్నారు, అది చిన్నదా పెద్దదా మీరు మోయగలిగినంత. మరీ పెద్ద బిందెతో గ్రామోత్సవం అంటే నాలుగు వీధులు తిరగాలంటే కష్టం అనిపిస్తుంది. కాబట్టి వీలైనంత కంపల్సరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, ఓకేనా? అలాగే మాకు ఇంతవరకు ఎంతో కాకినాడ శశిభూషణరావు గారు, చైర్మన్ గారు మన సోమరాజు గారు, అలాగే మందరపు వరహాచారి గారు, అలాగే మన అలమండ పాపయ్య శాస్త్రి గారు, వీళ్ళందరూ పాత సభ్యులు అయినప్పటికీ కూడా మాతో కలిసి ప్రయాణం చేసి ముందుండి మమ్మల్ని జయప్రదం చేస్తారని ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నడిపించి మాకు ఒక మేము మంచి వ్యక్తులకే ఇచ్చాము అనే విధంగా మమ్మల్ని ముందుండి నడిపిస్తారని మేము కోరుకుంటున్నాం.
నూతన చైర్మన్ గారు అయినటువంటి నాగమల్లి గారు శ్రీనివాసరావు గారు ఎంతో చక్కనటువంటి సూచనలు ఇచ్చారు. దేవాలయం వార్షికోత్సవానికి సంబంధించి కూడా ఆయన చెప్పినవన్నీ కూడా అందరూ పాటిద్దాం. ప్రతి పేపర్ పేపర్లో ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా రాసి ఉంది. అందరూ కూడా దయించి ఈ యొక్క ఆ విధానాలన్నీ పాటించి అమ్మవారికి మూడు రోజులు కూడా సేవ చేస్తారని ఆశిస్తూ, అలాగే మన పెద్దలు నారాయణ నాని పంతులు గారు రెండు విషయాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఒక మాట చెప్పేస్తే ముగించేద్దాం.
ఇప్పుడు సభాయ నమః. ఒక లెక్చరర్ ఓ మాస్టర్ నలభై నిమిషాలు మాట్లాడుతారు, సోమరాజుకి ఇస్తే రోజుల్లో మాట్లాడతారు. అంచేత ఆయన మాట్లాడితే ఎవరికి వినడానికి ఛాన్స్ ఉండదని నేను అనుకుంటున్నాను. ఆ రోజు ఈ రోజు చెప్తున్నాను. అయితే మన చైర్మన్ గారు చెప్పిన ప్రకారం అందరూ ఈ కార్యక్రమానికి ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖులో మహిళలు అందరూ సభ్యులు ఉదయం మధ్యాహ్నం రెండు కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయండి. వారు చెప్పలేదు కానీ గ్రామ ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు బిందెతో నీళ్లు పట్టుకునేటప్పుడు పేరెంట్ వాళ్ళు పెద్దవాళ్ళు, పెళ్లి కాని పిల్లలు మీ ఇంట్లో ఉంటే వాళ్ళని కూడా తీసుకొని రండి, వాళ్ళ చేతి కూడా బిందెలు పట్టించండి. దానివల్ల మంచి ఫలితాన్ని పొందుతారని నేను మీకు తెలియజేస్తున్నాం. అలాగే కుంకుమ పూజల్లో పెద్దవాళ్ళు ఎప్పుడు పాల్గొంటున్నారు, మీ సౌభాగ్యం పాల్గొంటున్నారు. పిల్లల్ని పాల్గొన్నట్టయితే వాళ్ళ వివాహాది కార్యక్రమాలు శుభం జరుగుతాయని మన కామాక్షి అమ్మవారి దయ వల్ల నా ఉద్దేశం. అంచేత ఆ కార్యక్రమంలో పిల్లలు కన్యలు పేరంటాలు అందరూ కూడా వచ్చి పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి. మూడు రోజులు కూడా చక్కనైన అద్భుతమైన కార్యక్రమం మణికంఠ స్వామి చేయిస్తున్నారు. ఆ కార్యక్రమం అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. అందరూ ఒకరికొకరు తోడు ఉండాలి. నేను చేశాను, నువ్వు చేసాను, నువ్వు చేసాను, నేను చేశాను, అందరూ కలిసే చేయాలి. అందరూ అమ్మవారికి సేవ చేయాలి, అంతేగాని ఎక్కువ తక్కువ లేదు. అలాగే మన మాజీ అయిపోయిన వాళ్ళు ముందు ఉన్నారు. మాజీ అయిపోయి మాకేం పర్లేదు, ఇంటి దగ్గర ఉండిపోతే కుదరదు, ఇంటికి వచ్చి తీసుకొస్తాను నేను. మా మావయ్య ఇంటి దగ్గర పడుకుంటే కుదరదు, పాత సైజు ఇంటి దగ్గర ఉండి కుదరదు కుదరదు. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలా కూడా రావాల్సిందే. ఏదో పూట వచ్చి కార్యక్రమం పాల్గొనాలి. ఇదే అచ్చన్ గారి వెళ్ళిపోయారు, వారికి కూడా చెప్పండి మా ఊరి నుంచి. అంచేత కొత్త సభ్యులు వచ్చాను, పాత సభ్యులు అనుకోవడం కాదు. కొత్త సభ్యులకు పాత సభ్యులు మార్గదర్శకులు కావాలి. మార్గదర్శకులై వాళ్ళు చేస్తున్న కుర్రాళ్ళు కాకుండా ఇంకా మనం చక్కగా నడిపించే విధంగా మీ సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. కామాక్షి దేవి అనుగ్రహ ప్రసాద.
సలహా సంఘ సభ్యులైనటువంటి నారాయణ రామారావు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడారు. అలాగే మన పల్లాటి నాగబాబు గారు, మన నాగబాబు గారి విషయంలో ఎంతైనా ఏది కోరితే అది ఇవ్వడమే తప్ప మాట్లాడడానికి ఇష్టపడరు ఆయన.
సామాన్లు
కాకినాడ భూషణం గారు రెండు నిమిషాలు.
జై శ్రీ కామాక్షి దేవి. ఈ నూతన కమిటీ పాలకవర్గం సభ్యులందరికీ కూడా, అలాగే మహిళా మండలి సభ్యులకి, మా ఆలయ కమిటీ సీనియర్ పాలకవర్గం అందరూ కలిపి మీకు శుభ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే నూతన చైర్మన్ అయినటువంటి శ్రీనివాసరావు గారు, ఆయనకు అనుభవం ఉంది. మేమంటే ఒక మధ్యలో వచ్చాము. ఆయన రెండు వేల నాన్నగారు చనిపోయిన తర్వాత రెండు వేల ఏడు నుంచి కూడా దేవాలయాన్ని ఆయనే చూశారు, ఏడు సంవత్సరాలు చూశారు. అందువల్ల ఏంటంటే ఆయన బాగా అనుభవం ఉంది. అలాంటి మనిషి మనకు కావాలా. అలాగే ఆయనకు ఈ రకంగా ఈ కార్యక్రమాలన్నీ ఆయన చేతుల మీదుగా జరగాల. అలాగే మాకు ఆది ప్రెసిడెంట్ గారు అంటే అదే చైర్మన్ గారు అయినటువంటి సోమరాజు గారు కూడా చాలా అభినందనీయులు. ఆయన ఉండబట్టి కూడా అందరూ ఆయన ఆయన ఉండడం వల్ల ఆయన వల్ల మాకు కూడా పేరు ప్రఖ్యాతులు గౌరవం వచ్చాయి. ఆ తల్లి జనని ఆ తల్లి జనని మాత్రం చాలా ఏదో సాయశక్తిలో కృషి చేసి ఈ పది సంవత్సరాలు కూడా బాగా నడిపి వెళ్ళావు కాబట్టి మా ఇక నుంచి కూడా తప్పకుండా ఆ వారు ఏది కావాలి నూతన వారి వారికి ఏది సహాయ సహకారాలు కావాలన్నా మా అందరి తరఫున, ఆలయం తరఫున మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ఒక పాంప్లెట్ రిలీజ్ చేస్తామమ్మా.